నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రజ్ఞా విభాగంలో స్కందాల వర్ణన గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ప్రజ్ఞను పొందడానికి గల కారణాలను, అంటే ఏ ఏ పరిస్థితులు ఉంటే ఒక వ్యక్తి ప్రజ్ఞను పొందగలుగుతాడు అనే దాని గురించి నిన్న చెప్పుకున్నాం. ఈరోజు భావనా విధానము, ఈ ప్రజ్ఞను పెంపొందించుకునేటువంటి విధానం గురించి చెప్పుకుందాం. ప్రజ్ఞాభూమి, దాని మూలము శరీరము. ఈ ప్రజ్ఞను ఎలా పెంపొందించుకోవాలి? ఇక్కడ స్కందాలు, ఆయతనాలు, ధాతువులు, ఇంద్రియాలు, సత్యాలు, ప్రతీత్య సముత్పాదము మొదలైన ధర్మాలు ప్రజ్ఞకు భూమిగా ఉన్నాయి. స్కందాలు అంటే మనకు తెలుసు, రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానము, ఈ 5 స్కందాలు. తర్వాత 6 ఆయతనాలు. ఏమిటి అవి 6 ఆయతనాలు అంటే? చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు, మనస్సు, ఈ 6 ఆయతనాలు. ఇక ధాతువులు అంటే మనము ఇవే ఈ భూతాలు. ఇంద్రియాలు, సత్యాలు, ప్రతీత్య సముత్పాదము మొదలైన ధర్మాలు ప్రజ్ఞకు భూమిగా ఉన్నాయి. ధాతువులు అంటే ఇవే 4 ధాతువులు: పృథ్వీ ధాతువు, జలధాతువు, అగ్నిధాతువు, వాయుధాతువు. ఇంకా ఇంద్రియాలు, సత్యాలు, ప్రతీత్య సముత్పాదము మొదలైన ధర్మాలు ప్రజ్ఞకు భూమికగా ఉన్నాయి. అంటే ఇవి ప్రజ్ఞకు ఆధారంగా ఉన్నాయి. ఇంతకుముందు చెప్పుకునేవన్నీ, వీటన్నిటి గురించి మళ్ళీ మనము విపులంగా చెప్పుకుంటాము. ఒక్కొక్క దానికి ఒక్కొక్క చాప్టరే ఉన్నది దీంట్లో ప్రజ్ఞా విభాగంలో. అందుకని అక్కడ వాటి గురించి మళ్ళీ విపులంగా మనము చెప్పుకుంటాం. అయితే ఇక్కడ సత్యాలు అంటే 4 అర్య సత్యాలు. ప్రతీత్య సముత్పాదం అంటే తెలుసు కదా, అవిద్య, పచ్చయ, సంఖార అది. ఈ మొదలైనటువంటి ధర్మాలు ప్రజ్ఞకు భూమికగా ఉన్నాయి, ఆధారంగా ఉన్నాయి. చిత్త విశుద్ధి, శీల విశుద్ధి, చిత్త విశుద్ధి ఈ రెండు దీనికి మూలాలు. ఇప్పుడు చెప్పుకున్నవేమో ఆధారాలు, ఇది స్కందాలు, ఆయతనాలు, ధాతువులు మొదలైనవి. ఆ తర్వాత శీల విశుద్ధి, చిత్త విశుద్ధి ఈ రెండు దీనికి మూలాలు. శీల విశుద్ధి, చిత్త విశుద్ధి లేకుండా ఈ ప్రజ్ఞను పొందలేము అని. దృష్టి విశుద్ధి, శంకా వితరణ విశుద్ధి, మార్గామార్గ జ్ఞానదర్శన విశుద్ధి, ప్రతిపద జ్ఞానదర్శన విశుద్ధి, ఈ 5 విశుద్ధులు శరీరం. శరీరం అంటే ఇది సమస్తము అని. ఏది? దృష్టి విశుద్ధి, శంక వితరణ విశుద్ధి, మార్గామార్గ జ్ఞానదర్శన విశుద్ధి, ప్రతిపద జ్ఞానదర్శన విశుద్ధి, ఈ 5 దీనికి విశుద్ధులు. దృష్టి విశుద్ధి అని అంటే సమ్మాదిష్టి, అది కలిగి ఉండటం. ఇంకా శంకా వితరణ విశుద్ధి, ఈ శంక అనుమానము వీటిని దాటిపోయేటువంటి విశుద్ధి. మార్గామార్గ జ్ఞానదర్శన విశుద్ధి, ఏది మార్గము ఏది కాదు అని తెలుసుకోవటం. ప్రతిపద జ్ఞానదర్శన విశుద్ధి, ఇది మార్గము అని దాన్ని అనుసరించేటువంటి విశుద్ధి. ఈ 5 విశుద్ధులు దీనికి శరీరము అన్నాడు ఈ ప్రజ్ఞకు. అందువలన అలా భూమిగా ఉన్న ధర్మాలలో శంక సమాధానాల ఆధారంగా జ్ఞానాన్ని పెంచుకొని మూలంగా ఉన్న పై 2 విశుద్ధులను పొందిన తర్వాత శరీరంగా ఉన్న 5 విశుద్ధులను సంపాదించుకుంటూ ప్రజ్ఞను పొందాలి. ఇక్కడ ఇది క్లుప్తంగా చెప్పబడింది. అందువలన ఈ భూమికగా ఉన్నటువంటి ధర్మాలలో అంటే స్కందాలు, ఆయతనాలు, ధాతువులు, ఇంద్రియాలు, సత్యాలు, ప్రతీత్య సముత్పాదము మొదలైనటువంటి ధర్మాలు, ఇప్పుడు ఇంద్రియాలు అంటే మామూలుగా మనము జ్ఞానేంద్రియాలు, చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు వీటి గురించి చెప్పుకుంటాం. ఇందులో ఆయతనాల గురించి చెప్పినప్పుడు మళ్ళీ ఇంద్రియాలు అని చెప్పటం ఎట్లా అని మనకు అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ అక్కడ ప్రజ్ఞను కూడా ఒక ఇంద్రియం అంటాడు, శ్రద్ధను ఇంద్రియం అంటాడు. అవన్నీ సంశయం లేకుండా మళ్ళీ ఆ చాప్టర్లో మనం విపులంగా తెలుసుకుందాం వాటి గురించి. అయితే ఇవి ఆధారంగా భూమిగా ఉన్నటువంటి వీటిల్లో సంశయము సమాధానము ఆధారంగా జ్ఞానాన్ని పెంచుకొని, అంటే మనకు అనుమానం కలిగినప్పుడు పరిపృచ్ఛ ద్వారా దాన్ని గురువును కానీ గురువుతో సమానమైన మిత్రుని కానీ అడిగి తెలుసుకుంటూ ఈ విధంగా జ్ఞానాన్ని పెంచుకొని ఆ తర్వాత పై రెండు విశుద్ధులను పొందిన తర్వాత, అంటే శీల విశుద్ధి, చిత్త విశుద్ధి వీటిని పొందిన తర్వాత శరీరంగా ఉన్న ఐదు విశుద్ధులను సంపాదించుకుంటూ, శరీరంగా ఉన్నటువంటి ఈ ఐదు దృష్టి విశుద్ధి, శంకా వితరణ విశుద్ధి, మార్గామార్గ జ్ఞానదర్శనము, ప్రతిపద జ్ఞానదర్శనము వీటిని పెంపొందించుకొని ప్రజ్ఞను పొందాలి. ఇక్కడ ఇది క్లుప్తంగా చెప్పబడింది, అంటే సంక్షిప్తంగా చెప్పబడింది అని. భూమి వర్ణనము, దాని విపుల వర్ణనము ఇది. పైన చెప్పబడిన స్కంధాలు, ఆయతనాలు, ధాతువులు, ఇంద్రియాలు, సత్యాలు, ప్రతీత్య సముత్పాదము ఇవి ధర్మభూమి. అదే ఇంతకుముందు చెప్పుకున్నటువంటి ఆ భూముల గురించి చెప్తూ ఇదే ఈ చెప్పబడిన విషయాలనే ధర్మభూమి, ధర్మానికి ఇది ఆధారము భూమి. వీనిలో స్కందాలు ఐదు. ఇందులో మొట్టమొదట చెప్పబడినటువంటివి స్కందాలు ఇవి ఐదు. అవి రూపస్కందము, వేదనాస్కందము, సంజ్ఞాస్కందము, సంస్కార స్కందము, విజ్ఞాన స్కందము. రూపము, వేదన, సంజ్ఞా, సంస్కార, విజ్ఞానాలు, ఈ ఐదు స్కందాలు. వాటి గురించి ఇప్పుడు విపులంగా చెప్తూ ఉన్నాడు. రూపస్కందాన్ని గురించి చెబుతూ చలి, ఎండ మొదలైన వానిచే మార్పులు పొందే ధర్మాలన్నీ ఒకచోట కుప్పగా చేరితే రూపస్కందం అనే పేరుతో పిలువబడతాయి. రూపస్కందం అంటే ఈ స్థూల శరీరమే రూపస్కందము. ఇది చలి, ఎండ మొదలైన వాటితో మార్పులు పొందుతూ ఉంటుంది. ఇది మార్పు చెందటం అనే లక్షణంతో ఒకే విధం అయినా అది రెండు రకాలుగా కూడా ఉంటుంది. ఇది మార్పు చెందటము అనే ఒకే లక్షణంతో ఉన్నప్పటికీ రెండు రకాలుగా కూడా ఉంటుంది. భూత రూపంలో ఉండేది, ఉపాదాయ రూపంలో ఉండేది. భూత రూపంలో ఉండటం అనంటే ఈ శరీరం నాలుగు ధాతువులతో ఏర్పడింది అని చెప్పుకున్నాం కదా. జలము, పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఈ నాలుగు భూతాలు. అది ఒకటి. రెండవది ఉపాదాయ రూపంలో ఉండేది, అంటే ఈ నాలుగు భూతాల నుండి ఏర్పడినటువంటిది. నాలుగు భూతాలు ఒకటి, నాలుగు భూతాల ద్వారా ఏర్పడినటువంటివి, ఇది రెండవది. వానిలో భూతరూపము నాలుగు రకాలుగా ఉంటుంది. ఈ భూతరూపము అంటే ఈ మహాభూతాలు, పృథివీ, తర్వాత జలము, అగ్ని, వాయుధాతువు, ఈ విధంగా నాలుగు రూపాలుగా ఉంటుంది. వీటి లక్షణము, రసము, ప్రత్యుపస్థానాల గురించి వెనుక 11వ భాగంలోని చతుర్ధాతు వ్యవస్థాపన ప్రకరణంలో చెప్పి ఉన్నాము. పదస్థానము అంటే ఆ ధాతువులన్నీ మిగిలిన మూడు ధాతువులకు పదస్థానాలే. అంటే ప్రతి ఒక్క భూతము తక్కిన మూడు భూతాలకు పదస్థానమే అని. ఉపాదాయ రూపము 24 రకాలుగా ఉంటుంది. ఈ భూతాల ద్వారా ఏర్పడ్డటువంటి ఆయా అవయవాలు 24 రకాలుగా ఉంటాయి. కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మము, రూపము, శబ్దము, వాసన, రుచి, స్త్రీత్వము, పురుషత్వము, జీవితేంద్రియము అంటే ప్రాణం, హృదయము, కాయ విజ్ఞప్తి, వాక్ విజ్ఞప్తి, ఆకాశధాతువు, రూప లఘుత్వము, రూప మృదుత్వము, రూప కర్మణ్యత, రూప ఉపచయము, రూప సంతతి, రూప వృద్ధత్వము, రూప అనిత్యత, కబళీకార ఆహారము 24వది. ఇన్ని విధాలుగా ఉంటుంది. ఏది ఉపాదాయ రూపం అంటే ఈ నాలుగు మహాభూతాల ద్వారా ఏర్పడినటువంటిది ఇన్ని విధాలుగా ఉంటుంది. శరీరం ఏర్పడినటువంటి శరీరము ఇన్ని విధాలుగా ఉంటుంది అని మళ్ళీ వాటన్నిటినీ విపులంగా చెప్తూ ఉన్నాడు. కన్ను కనిపించే రూపాలను చూడడానికి తగిన ప్రాణులకు చూపించే లక్షణం కలది, లేదా చూచే కోరికతో కర్మ వలన పుట్టిన నాలుగు భూతాలతో నిర్మితమైన సూక్ష్మమైన చూపించే లక్షణం కలది కన్ను.
కనిపించే రూపాలను చూడటానికి తగిన ప్రాణులకు, కనిపించే రూపాలను చూడడానికి తగిన ప్రాణులకు చూపించే లక్షణం కలది. కనిపించే రూపాలను చూడడానికి అర్హులైనటువంటి ప్రాణులకు చూపించే లక్షణం కలది ఇది. తర్వాత చూచే కోరికతో కర్మ వలన పుట్టిన భూతాలతో నిర్మితమైన సూక్ష్మమైన ప్రసాద రూపము అని అంటారు. చూపించే లక్షణం కలది కన్ను. నా కోరికతో పుట్టింది అని, చూడాలనే కోరిక ఉండటం వల్లనే ప్రాణికి కన్ను ఏర్పడ్డది అని. తర్వాత నాలుగు భూతాలతో నిర్మితమైన సూక్ష్మమైన చూపించే లక్షణం కలది కన్ను. ఇది ఇంకా వేటి వల్ల ఏర్పడ్డది? నాలుగు భూతాలతో ఏర్పడ్డది. రూపాలను గ్రహించటము దీని పని. కంటి విజ్ఞానానికి ఆధారం కావటం వలన ఇది తెలియబడుతుంది. చూచే కోరిక వలన కర్మ నుండి పుట్టటము దీని దగ్గరి కారణము. ఇక రూపాలను గ్రహించటము దీని పని. కన్ను ఏం చేస్తుంది? రూపాలను తెలుసుకుంటుంది. తర్వాత చక్షు విజ్ఞానానికి ఇది ఆధారం. చక్షు విజ్ఞానం అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, కన్ను, చిత్తము, తర్వాత వీటి స్పర్శ, ఈ మూడింటి కలయికనే చక్షుర్ విజ్ఞానము అని. ఇక చూచే కోరిక వలన కర్మ నుండి పుట్టటము దీనికి దగ్గరి కారణము. చూచే కోరిక వలన కర్మ నుండి పుట్టటం అంటే చూడటం అనే కర్మ నుండి రూపము తెలుస్తుంది. దీనికి ఇది దగ్గరి కారణం. చెవి శబ్దాలను వినటానికి తగిన ప్రాణులకు శబ్దాన్ని వినిపించే లక్షణం కలది. లేదా వినే కోరికతో కర్మ నుండి పుట్టిన నాలుగు భూతాలతో నిర్మితమైన సూక్ష్మమైన వినిపించే లక్షణం కలది చెవి. వినే కోరికతో కర్మ నుండి పుట్టిన నాలుగు భూతాలతో నిర్మితమైన. ఇక్కడ ప్రాణికి ప్రతిసంధి విజ్ఞాన సమయంలో ఈ చూడాలి, వినాలి, వాసన చూడాలి అనే ఇంద్రియాలకు సంబంధించినటువంటి కోరిక ఉండటం వల్లనే ఈ నాలుగు భూతాలతో శరీరం నిర్మితమైనప్పుడు ఆయా ఇంద్రియాలు నిర్మాణం అవుతాయి అని చెప్పుకోవాలి. ఇక ఇది సూక్ష్మమైన వినిపించే లక్షణం కలది చెవి. శబ్దాలను గ్రహించటము దీని పని. ఇది సూక్ష్మంగా ఉండి శబ్దాలను గ్రహిస్తూ ఉంటుంది. శ్రోత్ర విజ్ఞానానికి ఆధారం కావటం వలన ఇది తెలియబడుతుంది. ఈ శ్రోత్ర విజ్ఞానం అంటే చక్షుర విజ్ఞానము, శ్రోత్ర విజ్ఞానము, ఇంకా గంధ విజ్ఞానము, ఘ్రాణ విజ్ఞానము, కాయ విజ్ఞానం అని ఇట్లా ఈ విజ్ఞానాలకు ఆధారం. ఇందులో శ్రోత్ర విజ్ఞానానికి ఆధారం కావటం వలన ఇది తెలియబడుతుంది. అలాగే వినాలనే కోరిక వలన కర్మ నుండి పుట్టటము దీనికి దగ్గరి కారణము. ఇది చెవికి సంబంధించిన విషయం. వినాలి అనే కోరిక వలన కర్మ నుంచి పుట్టటం అది మొదలు చెప్పుకున్నాం, ఇంతకుముందు చెప్పింది నేను. అది ముక్కు వాసనలను ఆఘ్రానించడానికి తగిన ప్రాణులకు భూతాలతో నిర్మితమైన సూక్ష్మమైన వాసన చూపించే లక్షణం కలది, లేదా వాసన చూడాలనే కోరికతో కర్మ నుండి పుట్టిన పంచభూతాలతో, నాలుగు భూతాలతోనే చెప్పాలి, నాలుగు భూతాలతో నిర్మితమైన సూక్ష్మమైన వాసన చూసే లక్షణం కలది. వాసనల వైపు ఆకర్షింపబడటము దీని పని. ఘ్రాణ విజ్ఞానానికి ఆధారం కావటం వలన ఇది తెలియబడుతుంది. అలాగే వాసనలను చూడాలి అనే కోరిక వలన కర్మ నుండి పుట్టటము దీనికి దగ్గరి కారణము. ఆ తర్వాత నాలుక. వీటన్నిటి వివరణ ఒకే విధంగా ఉంటుంది. ఇంద్రియాలు వేరువేరు, కానీ అవి ఏర్పడే విధానము, పనిచేసే విధానము ఒకే విధంగా ఉంటుంది. రుచులను తాకడానికి తగిన ప్రాణులకు రుచులను చూపించే లక్షణం కలది, లేదా రుచి చూడడానికి గల కోరిక వలన పుట్టిన నాలుగు భూతాలతో నిర్మితమైన సూక్ష్మమైన రుచులను చూపించే లక్షణం కలది నాలుక. రుచుల వైపు ఆకర్షింపబడటము దీని పని. నాలుక పని ఏమిటి? రుచుల వైపు ఆకర్షింపబడటం. జిహ్వ విజ్ఞానానికి ఆధారం కావటం వలన ఇది తెలియబడుతుంది. అలాగే రుచి చూడాలి అనే కోరిక వలన కర్మ నుండి పుట్టటం దీనికి దగ్గరి కారణము.
ఇక ఆ తర్వాత కాయము అంటే చర్మము. స్పర్శలను తెలుసుకోవడానికి తగిన ప్రాణులకు స్పర్శలను చూపించే లక్షణం కలది, లేదా స్పర్శించాలనే కోరిక వలన కర్మ నుండి పుట్టిన నాలుగు భూతాలతో నిర్మితమైన సూక్ష్మమైన స్పర్శను చూపించే లక్షణం కలది చర్మము. స్పర్శల వైపు ఆకర్షింపబడటము దీని పని. కాయ విజ్ఞానానికి అంటే ఈ స్పర్శ విజ్ఞానానికి ఆధారం కావటం వలన ఇది తెలియబడుతుంది. అలాగే స్పర్శించాలనే కోరికచే కర్మ నుండి పుట్టటము దీనికి దగ్గరి కారణము. ఇక్కడికి ఈరోజు చాలు.